అందరికీ నమస్కారం ప్రొబుతూరు మున్సిపాలిటీకి సంబంధించి మన మున్సిపల్ కమిషనర్ గారు ఈ ఎగ్జిబిషన్కు ఏ విధంగా జరగకోకుండా అడ్డంకులు వేస్తున్నాడనేది సమయంగా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా పాలక మండలి పైన ఉంది కాబట్టి తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఎగ్జిబిషన్ అనేది రెండు నెలలు మూడు నెలల ముందు కాలంలో టెండర్ విలుసాల ఎందుకంటే కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి సెప్టెంబర్ లో జరగబోతా ఉంది ఎగ్జిబిషన్ జూన్ జూలైలో కౌన్సిల్ ఆమోదం పొంది టెండర్ ప్రాసెస్ నెక్స్ట్ మంత్ లో జరగాల్సిన బాధ్యత చేయాల్సిన కర్తవ్యం కమిషన్ పైన ఉంది ఈ నగరానికి మేము తెలియజేశాం జూలైలో పెట్ట పెట్టండి సార్ అని ఏం అవసరం లేదు ఆగస్టులో తిద్దాము అన్నాడు ఆగస్టులో మా చైర్మన్ గారు మీటింగ్ పెట్టమని అడిగినారు ఈ మీటింగ్ పెట్టకోకుండా ఉండే ముఖ్య ఉద్దేశం కూడా ఈ ఎగ్జిబిషన్ జరపకోకుండా టెండర్ ప్రాసెస్ లేకోకుండా తెలుగుదేశం నాయకులకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఈయన ఈ నెల కూడా పెయి నెల కూడా మీటింగే జరపలే ఎక్కడైనా ఏ మున్సిపాలిటీలో అయినా యాక్ట్ ప్రకారం ప్రతి నెల ఒక మీటింగ్ జరపాల్సిన బాధ్యత ఉంది అయినా ఈ కమిషనర్ గారు ఇంతవరకు జరపలే దానికి సంబంధించి మా చైర్మన్ మేడం గారు పద్నాలుగో తేదీ ఆదేశించినారు ఈ నిరాకర్ లోపల మీటింగ్ జరపాలా ప్రియాంబుల్స్ నా టేబుల్ పై పంపండి అని దానికి తగ్గట్టుగానే ఆయన కూడా పద్దెనిమిదో తేదీ అన్ని సెక్షన్లకు పంపించినాడు ప్రియాంబుల్స్ స్టాండ్ అని ఇరవై రెండు కల్లా ప్రియాంబుల్స్ ఆయన టేబుల్కి వచ్చాయి ఆయన టేబుల్కి వచ్చిన తర్వాత చైర్మన్ టేబుల్ పంపియాల ఈ రోజు పంపించినాడు ఈ రోజు ఎంత డేట్ ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటిన పంపించాడు అన్ని ఇన్ని రోజులు పంపాలి పంపకోకుండా ఒక డ్రామా అత్త వచ్చినాడు ఏమిచ్చినాడు ఆయన మీరు నాకు డేట్ ఇవ్వలేదు ఫలాంటి డేట్ పెట్టండి అని చెప్పలేదు అని చెప్పినాడు నువ్వు ప్రియాంబుల్స్ పంపిస్తే చైర్మన్ గారి టేబుల్ పైకి చైర్మన్ గారి దగ్గరికి దాన్ని పరిశీలించి డేట్ ఫిక్స్ చేస్తాది నువ్వు ప్రియాంబుల్సే అంబుల్సే పంపకోకోకుండా ఏమేమి చేర్చాలా ఏమేమి అజెండాలో ఉండాలా మీటింగ్లో ఏమేమి చర్చ జరగాల అనేది ఫ్రీ అంబుల్స్లో ఉంటుంది ఆ ప్రియాంశాలని చైర్మన్ ఛాంబర్కి రావాలా ఆమె దగ్గరకు వస్తే చూస్తుంది చూసి డేట్ ఫిక్స్ చేస్తారు నువ్వు పంపించినావా పంపించినట్టు ఎక్కడన్నా నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా లేదు మేము మా చైర్మన్ గారు సాధారణ సమావేశానికి ఆయన పెట్టలేకపోయినాడు కనీసం అత్యవసర సమావేశం పెట్టమని ఒక లెటర్ ఇచ్చినాం చైర్మన్ గారు ఆయనకు ఈ లెటర్ను ఆయన మాకు అందుబాటులో లేడు ఆ రోజు కలెక్టర్ ఆఫీస్కి పోయినాడు ఎస్ లేడు కాబట్టి మా సిసి ద్వారా లెటర్ ఇచ్చి వాట్సప్ ద్వారా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కమిషనర్ గారు వాట్సప్ ద్వారా మీకు వచ్చిందా రాలేదా అది గ్రీవెన్సా కాదా వాట్సప్ ద్వారా వచ్చినా కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూసినారు చూసి దాన్ని మౌనంగా దమ్మున ఉండి అట్లే మా చైర్మన్ గారు మీరు మూడు సార్లు ఫోన్ చేసినారు మూడు సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసినారా చేయలే ఇప్పుడు ఇరవై ఎనిమిదో తేదీ అత్యవసర సమావేశం పెట్టమని చెప్పేదానికి మూడు సార్లు ఫోన్ చేసినారు మీరు లిఫ్ట్ చేయలే వాట్సాప్ మాత్రం చూసినారు మేము పెట్టిన పదహైదు నిమిషాల్లో చూసినాడు అది మా దగ్గర డబల్ టిక్ పడింది గ్రీన్ టిక్ పడినది కూడా మా దగ్గర ఉంది అది గ్రీవెన్సే కదా నువ్వు దాన్ని దాన్ని బేక్ చేసుకొని ముప్పై తేదీ ఎందుకు మీటింగ్ పెట్టవు పెట్టాలి కదా నువ్వు ప్రియాము పంపించాలి కదా చైర్మన్ చాంబర్ కు నువ్వేం పాస్తావు దీంట్లో నేను అనంతపురం అంటే ఇరవై తొమ్మిదవ తేదీ నేను అనంతపురం పోయినాను కాబట్టి నేను మీరు వచ్చి మీరు ఇచ్చిన ఈ లెటర్ను చూడలేకపోయినా ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వచ్చి అని చెప్తావు అసలు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ లిమిట్స్ దాటి ఏ ఊరికి పోయిన కమిషనర్ గారు అంటే ఈ కమిషనరే కాదు యాక్ట్ లో ఉంది మౌలికంగా గాని ఫోన్ ద్వారా కానీ చైర్పర్సన్ గారికి తెలియజేసి వెళ్ళాలా మేడం సార్ నేను అనంతపూర్ పోతున్నా ఏదన్నా పని ఉందా ఏమైనా చేయాల్సినది ఉందా మీకు ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా అని చైర్పర్సన్ గారితో డిస్కస్ చేసి నేను ఈ విధంగా పోతూ అని తెలియజేసి పోవాలా అది మీకు తెలియదా మీకు ఎందుకు తెలుస్తుందండి అదే కొండారెడ్డికో అదే వరదరాజు రెడ్డికో ఫోన్ చేస్తారు మీరు చైర్మన్ కి ఎందుకు చేస్తావు చైర్మన్ చేయాల్సిన బాధ్యత లేదా రూల్ పొజిషన్ లేదా వేరే ఊరికి పోయేటప్పుడు నువ్వు ఫోన్ చేసినా కూడా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అత్యవసర సమావేశం నిర్వహించుకుంటా నువ్వు నువ్వు ఇదంతా వరదరాజు రెడ్డి డిడిఆర్సి మీటింగ్ ముప్పైవ తేదీ ఉంది కాబట్టి ఆ రోజు మీటింగ్ జరపద్దు ఆయన కొండారెడ్డి గారి ఆదేశాల మేరకు ముప్పయో తేదీ మీటింగ్ జరపకోకుండా ఉండేదానికే ఈ ప్లాన్ ఈ ప్లాన్ కూడా ఎందుకు అది వాళ్ళ వాళ్ళ కట్టబెట్టేదానికి ఎగ్జిబిషన్ రెండు కోట్లు విలువ చేసే ఎగ్జిబిషన్ వితౌట్ కౌన్సిల్ పర్మిషన్ లేకోకుండా కట్టబెట్టే ప్రయత్నాలలో భాగమే ఇది కాదా కమిషనర్ గారు ఈ నెల ఇప్పుడు ఈ రోజు ఐదో తేదీ ఈ రోజు ప్రియాంబుల్స్ పంపిస్తావు ఎప్పుడు మీటింగ్ జరపాలా మీటింగ్ జరిపిన తర్వాత ఆమోదం పొందిన తర్వాత ఏ రోజు టెండర్ బిల్స్ అలా టెండర్ బిల్స్ కు పాడుకునే వ్యక్తి కనీసము ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇరవై తేదీ సమావేశం జరపాలని మా చైర్మన్ గారు నిర్ణయించినారు డేట్ ఇచ్చినారు ఈరోజు ప్రియాం బుల్స్ పంపించినారు కాబట్టి తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదున ఆ రోజు ఆమోదం పొందుతుంది ఆమోదం పొందినక ఏది ఎగ్జిబిషన్ కోసం గెజిట్ పోవాలా రెండు రోజులు టైం పడుతుంది ఆ తర్వాత గెజిట్ వచ్చిన తర్వాత టెండర్ ప్రాసెస్ పోవాలా కనీసము రెండు కోట్ల విలువ చేసే ప్రాజెక్ట్ కాబట్టి రెండు కోట్లు విలువ చేసేది కాబట్టి ఏడు రోజులు టైం ఇవ్వాల అప్పటికి సుమారు పదహైదు పదహారు పదిహేడు తేదీలు అవుతాయి పదహైదు పదహారు తేదీలు అయినాక మళ్ళీ చైర్మన్ దగ్గరికి వచ్చి దాన్ని ఆమోదం తెలుసుకోవాలి ఎస్ ఆ రోజు చేస్తాం చైర్మన్ గారు మళ్ళా కౌన్సిల్ పెట్టడమా అత్య ఏదో వచ్చేసి చేస్తాం ఇంకా కాంట్రాక్టర్ పాడుకునేవాడు ఇరవై రెండో తేదీ ఎగ్జిబిషన్ దిగిన దసరా దిగినవుతుంది కనీసం పదహైదు రోజులు దాని ఎగ్జిబిషన్ అంతా సెటరేట్ చేసుకునే దానికి అవన్నీ తీసుకొచ్చుకొని బిగించుకునేదానికి దానికి వీల్ కానీ లోపల ఉండే రూమ్స్ కానీ మోటి మోటి అన్ని పదహైదు రోజులు పడుతుంది ఎవరు పడతారుందా ఎక్కడ టైం ఉంది మీ నిర్లక్ష్యం వలన ఈ కమిషనర్ గారు నిర్లక్ష్యం వలన ఈ ఈయన నిర్లక్ష్యం వహించేదానికి కూడా కొండారెడ్డి బాధ్యుడు నువ్వే ఈరోజు ఈ ఈ ఈ మున్సిపాలిటీని పరిశీలిస్తుంది లేదు కొండారెడ్డి గారు మీ ఫాదర్ పరిశీలించడంలే ఎమ్మెల్యే గారు పరిశీలించడంలే అంత నువ్వే నీ వల్లనే ఈరోజు ఈ మున్సిపాలిటీ ఎగ్జిబిషన్ లేకోకుండా పోతా ఉంది ముప్పై సంవత్సరాల కాలంలో ఏ రోజే కానీ ఎగ్జిబిషన్ లేక లేని రోజు లేదు ఈ రోజు పుణ్యాన ఈ పొద్దుటూరు మున్సిపాలిటీకి రెండు కోట్ల పై చిలుకు నష్టం జరగబోతా ఉంది మొన్న ముప్పై తేదీ మీటింగ్ జరిగితే ఈ సమస్య లేదు కదా ఇలాంటి కమిషనరు మీరు చెప్పినట్టు సంతకం పెట్టుకుంటే కమిషనర్ తెచ్చుకొని మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారు మేము అభివృద్ధికి నిరోధకులు అనమాట ఎక్కడ ఇవన్నీ కాదా మేము చూపిస్తాను నిజాలు కాదా మీ దగ్గర ఏమున్నాయి చూపి అన్ని తప్పుడు సమాచారాలు ఇస్తారు రెండో తేదీ నేను చైర్మన్ గారికి లెటర్ పంపించాను ఎప్పుడు మీ నెల ఏం చూపియండి ఏంటో అది కూడా ఈ రోజు అందింది మాకు నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఈ ఎగ్జిబిషన్ జరిగేదాని కోసం మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాం అయితే ఈ కమిషనర్ గారే దీనికి త్రిదో త్రిలు ఇచ్చి ఈ పొద్దుటూరు మున్సిపాలిటీకి రెండు కోట్లు రాకోకుండా ఉండేదానికి ఈ కమిషనర్ గారే ఇతని పైన మేము కోర్టు కూడా పోయడానికి సిద్ధంగా ఉంటాం ఇతని ఆర్ఓ గానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ ఈయన కమిషనర్ గాని బాధ్యులు అందరూ మేము ఆ రోజు కమిషనర్ అసిస్టెంట్ కమిషనర్ గానీ కూడా చైర్మన్ గారు పిలిపించుకొని చెప్పినారు సార్ ఈ విధంగా మీకు కమిషనర్ గారు ఫోన్ ఎత్తలేదు మీకు కూడా లెటర్ ఇస్తానా ఒక లెటర్ అసిస్టెంట్ కమిషనర్ కూడా ఇచ్చింది ముప్పై తేదీ మీటింగ్ పెట్టమని ఆయన వాట్సాప్ ద్వారా కూడా పంపించాం కాబట్టి ఇదంతా వర్ధరాజుల రెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి ప్రమేయంతో ఈ సంవత్సరం నాకు తెలిసి ఎగ్జిబిషన్ జరుగుతుందా లేదా అనేది ఒక పెద్ద అనుమానంగా ఏర్పడి ఉంది దీన్ని ఏం చేస్తారో కమిషన్ గారు ఆ నాయకులు వేచి చూడాల్సిన బాధ్యత ఈ ప్రొద్దుటూరు ప్రజల ఉంది